Welcome to middle class family అండి. చూస్తున్నారు కదా, నాలుగు లెగ్ పీసులు అండి. కిలో చికెను, అందులోకి నాలుగు లెగ్ పీసులు తీసుకున్నా. కొంచెమే చిన్న చిన్న ముక్కలు కొట్టించిన. ఈరోజు కొరికి పడేసుడే లెగ్ పీసులు మొత్తం. ఖతర్నాక్ చేసుకోవాలి టేస్ట్ మాత్రం. మంచిగా కారపొడి వేసుకోండి, ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేసుకోండి మంచిగా. లైట్గా పసుపు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. కొంచెం మనం ముందే నూరి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా మొత్తం రంగరియాలండి. ఫ్రెష్ అల్లం ఉండాలి, అప్పటికప్పుడు పట్టుకోవాలి. ఈరోజు తగ్గేదే లేదండి, లెగ్ పీసులు మొత్తం కొరికి అవతల వారేసుడే. మొత్తం కుక్కర్లో వేసి పెడదాం, మంచిగా ఉడుకుతాయండి. ఎందుకంటే చికెన్ ముక్కలు అనేది ఖచ్చితంగా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఏంటంటే కొంతమంది ఉడికితే బాగా మంచిగా ఉండదు టేస్ట్ అని అనుకుంటారు, కానీ ఖచ్చితంగా చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా మంచిగా ఉడకాలండి. ఎందుకంటే ఉడికితే మనకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు, మంచిగా డైజెషన్ అవుతుంది కడుపులో కూడా. అప్పుడే చాలా మనం, ఎందుకంటే మళ్ళీ ఉడకకుంటే మోషన్స్ అవుడు కానీ అది ఇది ఉంటుంది. అదే ఉడికింది అనుకో టేస్ట్ కూడా బాగుంటుంది. కొంతమంది టేస్ట్ ఉండదు అని అనుకుంటారు, కానీ టేస్ట్ కూడా హైలైట్ ఉంటుంది. ఒకసారి చేసి చూసుకోండి మీరు కుక్కర్లో వేసి. నేను ఈరోజు ఎన్ని ఎన్ని విజిల్ వేయించినానని మీకు చెప్తా, మీకు టేస్ట్ కూడా ఎట్లున్నదనేది చెప్తా. కొంచెం అల్లం పేస్ట్, మిర్చి, ఉల్లిగడ్డ ముందే కోసి పెట్టుకున్నానండి. అవన్నీ మంచిగా ఆయిల్లో గోలించుకోవాలి మంచిగా. అట్లా రెడ్ కలర్ వచ్చేంత వరకు గోలియాలండి ఆయిల్లోనే. కొంచెం పుదీనా వేసుకోండి, లైట్గా పసుపు వేసుకోండి. అందులో కూడా వేసినాం కానీ కొంచెం వేసుకోండి, బాగా వేసుకోకండి. చూడండి లెగ్ పీసులు ఎట్లున్నాయో, మంచిగా ఘాట్లు పెట్టించినండి. స్కిన్లెస్ చేయించిన, నాకు స్కిన్ ఉంటే నచ్చది కాబట్టి స్కిన్లెస్ చేయించి మంచిగా ఘాట్లు పెట్టించిన. అది చూడండి ముక్కలు ఎన్ని, ఒక రెండు మూడు ముక్కలే, అందులో ఒక రెండు ఉలవకాయలు వేయించిన మళ్ళీ అందులో మొత్తం బోన్సే అండి ఈరోజు.
టేస్ట్ ఘోరంగా ఉండాలి ఈరోజు మాత్రం. మా వాళ్ళు చేస్తే హైలైట్ చేస్తారండి కర్రీ మాత్రం. ఆ టేస్ట్ నేను చేద్దామంటే నాకు అస్సలు వస్తలేదండి. అట్లా భలే చేస్తుంది టేస్ట్ మాత్రం, మస్తు ఉంటుంది. నోట్లో వేస్తే అట్లనే కరిగిపోవాలి. మంచి ఆయిల్లో మంచిగా గోలిస్తుంది, అస్సలు నీళ్ళు పోయనే పోయేది. మంచిగా ముక్కలన్నీ మంచిగా దరిదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేదాకా మంచిగా ఆయిల్నే ఉంచుతుంది. ఆ తర్వాత మంచిగా వాటర్ పోస్తుంది. ఇట్లా వాటర్ పోస్తుంది, సరిపడా వాటర్ పోస్తుంది. మళ్ళీ ఎక్కువ కూడా బాగా వాటర్ పోయేది, కొంచెమే పోస్తుంది. లైట్ గ్రేవీ వస్తుంది. ఆ గ్రేవీతోనే తినచ్చు. కొంచెం గ్రేవీ ఉన్నా కానీ సరిపోతుంది. బాగా నీళ్ళు ఉంటే అంత వాటర్ వాటర్ ఉంటుంది. నీళ్ళు బాగా పోసుకోకుండా ఇగో ఇట్లా చేస్తుంది చూడు, అసలు ముక్కలు కూడా మునగలేదు. మంచిగా కుక్కర్ సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని మంచిగా విజిల్స్ వచ్చేటట్టు చూడండి. నేనైతే ఒక నాలుగు విజిల్స్ వేయించినండి. చూద్దాం కర్రీ ఎలా అయిందనేది. నాకు పొగలు వెళ్తున్నాయి కదా, గుబగుబలు ఆడుతున్నాయి మంచిగా. స్మెల్ కూడా భలే స్మెల్ అండి. కొత్తిమీర వేసుకోండి మంచిగా, భలే ఉంటుంది టేస్ట్. స్మెల్ మాత్రం వశపోతలేదు, ఇక నోరు ఊరుతాంది మొత్తమే. అసలే లెగ్ పీసులు అయ్యా ఎట్లున్నది చూడండి. అంటే ఎటు ఖరాబ్ కాకుండా చూడు, ముక్క కూడా ఏం ఇంత కూడా మిస్టేక్ కాకుండా ఉన్నది. ఎట్లున్నది ఎట్లున్నది అట్లేదా? కానీ నాలుగు విజిల్లు పడ్డాయండి, నాలుగు విజిల్లు వేయించాం. అగో విడిపోతుందా? విడిపోలే. ఎట్లున్న లెగ్ పీస్ అట్నే ఉన్నది, కానీ మంచిగా ఉడికింది మెత్తగా. అది ఏర్పడుతుంది కదా మన కలర్ కూడా, గ్రేవీ కూడా వేడి వేడిది కదా, ఇంకా అట్లా నీకు అట్లా కలర్ అనిపిస్తుంది. కానీ ఒక్క ఐదు నిమిషాలు ఆగిందంటే మాత్రం ఇంకా గ్రేవీ దిగుతుంది, ఆ కలర్ కూడా చేంజ్ అవుతుంది, హైలైట్ ఉంటుంది టేస్ట్. కుక్కర్ నుంచి ఎందుకు స్టీల్ గంజులో పోసినామంటే అదే కుక్కర్లో ఉన్నదనుకో మన ఈ గ్రేవీ ఉంటుంది కదా, ఆయనతో ఈ పులుసు కూడా ఉండదండి మనకు. మొత్తం పులుసు అంతా దగ్గర పడుతుంది కాబట్టి తొందరగా మనం కుక్కర్ మూత తీసిందంటేనే స్టీల్ గంజులు వేసుకోవాలి. వేసుకుంటే మనకు గ్రేవీ అనేది ఉంటుంది, లేకుంటే ఆయనతో తిందామంటే గ్రేవీ కూడా ఉండదు. చూడండి సూపు పోస్తూ ఉంటే ఆహాహా రాజా టేస్ట్. ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ దొరికింది, పెద్దవి దొరకలే, అన్ సీజన్ కదా, నిమ్మకాయలు దొరకలే అండి. ఉల్లిగడ్డలు మాత్రం మంచిగా ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు కోసుకున్నా. పిండు ఇక విండు మంచిగా వెండి కుమ్ముడే కావాలి ఇక. ఆహా సూపర్ టేస్ట్ టేస్ట్ నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్.
వేడి బాగున్నది కాబట్టి ధైర్యం వస్తలేదు నాకు తినడానికి, నోరు కాలుతుందని కొంచెం చల్లారదాలని చూస్తున్నాను. Taste taste highlight taste, మామూలుగా లేదండి టేస్ట్ మాత్రం. మంచిగా ముక్క కొరుక్కుంటా ఉల్లిగడ్డ కొరుక్కుంటా తింటా ఉంటే ఆహాహా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.